స్వామి సంబంధించిన ఆలయ రాయి సంబంధించిన పై భాగంలో చూడవచ్చు. మనకి ఇక్కడ రాయి మీద రాయి పేర్చారు భక్తులు. ఇది ఒక విశ్వాసము. ముఖ్యంగా ఇట్లా రాయి మీద గుడి కట్టేస్తా ఉన్నాము, మాకు కూడా ఒక ఇలా ఇండ్లు ఉండాలి అని చెప్పేసి భక్తులు కోరిక మేరకైతే ఇట్లా కడతా ఉంటారు స్వామి సన్నిధానంలో. ఇక్కడికి వచ్చేసి రాయి మీద రాయి పేరుస్తూ ఉంటారు భక్తులు. ఇడొక నరసింహస్వామి భక్తుడు కూడా మనకు కనిపిస్తా ఉన్నాడు. రాయి మీద రాయి పేరుస్తూ ఉన్నారు. అసలు ఎందుకు రాయి మీద రాయి పేరుస్తారో ఈ స్వామిని అడిగితే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి, ఇట్లా రాయి మీద రాయి ఎందుకు పేరుస్తూ ఉంటారు స్వామి
భక్తులు కోరికలు తీరుతాడని ఒక నమ్మకము,
భక్తులు?
కోరికలు తీరుస్తారని స్వామి ఒక నమ్మకం అన్నమాట. ఆ నమ్మకాన్ని బట్టే పెడుతుంటారు.
ఎక్కడ స్వామి ఇది?
మాది రాజమండ్రి అయ్యా. ఇలా వేములవాడ రాజన్న గుడి కాడికి వెళ్ళిపోతున్నాను, స్వామి వెళ్ళేసరి కదా నమస్కరించుకొని వెళ్దాము, దర్శనం చేసుకుని వచ్చాను.
ఎట్లా అనిపిస్తుంది స్వామి ఎర్రవరం భక్ మీకు వచ్చిన తర్వాత చూసిన తర్వాత?
ఇదివరకు వెలిసినప్పుడు ఒక రకంగా ఉంది, ఇప్పుడు డెవలప్ ఇంకా అవుతుంది కాబట్టి ఆ స్వామి చేయించుకుంటున్నాడు అలాగా ఇంకా అభివృద్ధి అవుద్ది, ఇంకా స్వామి దగ్గరికి భక్తులు వస్తారు, చాలా ఒక అనుగ్రహంతో ఉంటుందన్నమాట.
మీ దాదాపు మరి దాదాపుగా ముందు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది స్వామి మీ యొక్క అంచనా ప్రకారం, మీ ఆలోచన ప్రకారం?
ఇంకా డెవలప్ అవుద్దని చెప్తున్నాను కదా. ఇంకా ర్యాష్గా జనం కూడా వస్తారు. ఆ స్వామి అన్నది కూడా అందరికీ ఆశీస్సులు చూపిస్తారు. ఆ నరసింహస్వామి అందరం కూడా బాగుంటాం, ఆయన ఆశీస్సులు ఉంటాయి అందరికీ.
హరిబాబుకి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వెళ్ళి ఒక అరగంట వచ్చేసే నాన్న. ప్రతిష్ఠ నాకు గుర్తులేదు అసలు.
పెద్ద బ్యానరే కొట్టించి అందరూ గుర్తులేదా? బ్యానర్లోనే పేరు వచ్చేగా. అదే
ఆ నైవేద్యం పెట్టుకొని ఇంటికి వచ్చి మా మల్లికార్జునరావు గారు నరసింహస్వామి గుడి కట్టించిన ఆయన అక్కడ
ఏడే ఇది కానరాట్లేగా, ఏడ కానరాలేగా.
నూకల మల్లికార్జున గారు కార్తీకం ఉంది చేయించరండి, పదింటికల్లా వస్తానని చెప్పా, నాకు గుర్తులేదు ఈ లోపల.
అయ్యగారు.
చేయించండి జాగ్రత్తగా. ఓకే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
తుంచుకురండి తుంచుకురండి రండమ్మా.
హరిబాబు నువ్వు డ్యూటీ.
మర్చిపోయినా పొట్ట చెప్పు కొద్దిగా, ఎందుకంటే నిన్న రాజలక్ష్మి వస్తే తీసి చూపించాను ఎక్కడి నుంచి. వాళ్ళు కుంకుమ పసుపు చూసుకుంటారుగా, కొండయ్య భార్య మా ఇంటి విషయాలు మీరు చూసుకుంటారులే. అందులో ఈ గుళ్ళో పెడతారు. ఇగో ఈ పెట్టినప్పుడు తీసి అమ్మటే పెడుతున్నారు. వాళ్ళ పేరు లోపలైంది, ఎవరైనా ఒకటే మనకి. శ్రీ గురుభ్యో నమః. ఆడబెట్టు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మేధాలక్ష్మీమూర్తయే నమః. హరి ఓం గణానాం గణపతి భవామహే కవిం కవీనామశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదామస్తం నోదమిశ్రీరదారం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞాకేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, లోకయాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, శ్రీ విష్ణుపరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో బోధ విషాడాయ రే కుంభారకేదేషాం మరోదేన బ్రహ్మ కర్మ కర్మారభే ఓం భవ ఓం భవ ఓం భువః ఓం మహ ఓం తవః ఓం సత్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతిర్షోమృతం బ్రహ్మ భూర్భువస్సువః ఓం ఉపాత్త నమస్కారక్షే ద్వారా శ్రీ పరమేశ్వర దృశ్య శుభార్థించాడవే శోభనే ముహూర్తే ద్రవ్యాన్ని
చెప్పండి సార్.
బాబురావు రా, రావాలా సావు అంటే ఎలా సాధ్యం బాబురావు గారు చూపించు చూడు ఎలక వెలకొచ్చు.
వాళ్ళు అలా కదులుతుంది చూడండి, ఎలకలు చెప్తుంది.
అసలు వాటిని పట్టించుకో. ఏకదంతాయ నమః అని అతగాడిని మనం.
ఏమంటాం ఏమనలేము.
అయ్యగారు రక్షణ సైడ్.
ఒకటి ఇటు ఇటు పెడితే
స్వామి సన్నిధిలో చూడొచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం.
అది అది పని చేస్తే కదలలేకపోతుంది.
తాళికి తిన సార్ కరెక్ట్ అయిపోద్ది. ఈ దొరకాలి, ఈ దొరికి ఆలోచించాలి, ఈ దొరికి ఆలోచించాలి కొడితే
అయ్యగారు, ఆ- ఆ- ఆ పై రాయికి లోపల కట్టాలి.
అదే పని నేను చెప్పేది. నువ్వు చేయలేదు, చేయలేదు.
స్వామి
నరేష్ స్వామి.
ఆరా స్వామి, ఈ ఇంత బార్గాడ ఒకటి చెప్ప చూద్దా. బార్గాడే ఇంకా దాని శీల మనం ఎటు కొట్టదు కాదు.